IAS, IPS లాంటి ఉన్నత స్థాయి అధికారులు కింద స్థాయి అధికారులకి కొన్నిసార్లు రికమెండేషన్ చేస్తారు. అలాగే మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కొన్నిసార్లు ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉన్నత స్థాయి అధికారులకి, గ్రూప్ 1 ఏదైనా అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులకి కొన్ని రికమెండేషన్స్ చేస్తారు. ఇలా రికమెండేషన్స్ చేసినప్పుడు వాటిని వారు పాటించాలా అంటే పై స్థాయి వాళ్ళు చేసినప్పుడు కింద స్థాయి ఉద్యోగులు, లేదా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు చేసినప్పుడు ఐఏఎస్, ఐపీఎస్లు పాటించాలా అంటే పాటించాల్సి అవసరం ఉన్నప్పుడే పాటించాలి. అంటే ఒక కేసులో హైకోర్టు ఏం చెప్పిందంటే క్లియర్గా చట్టంలో కనుక ఫలానా పనికి రికమెండేషన్ మినిస్టర్దో, ఎమ్మెల్యేదో, ఎంపీదో కావాలి, లేదంటే ఒక ఉన్నత ఉద్యోగిది కావాలి అని చట్టంలో బహిరంగంగా అంటే ఎక్స్ప్రెస్గా స్పష్టంగా పెట్టుంటే అప్పుడు ఆ రికమెండేషన్స్ని చెల్లుతాయి. ఆ రికమెండేషన్స్ని పాటించాల్సిన అవసరం కింద స్థాయి ఉద్యోగులు కానీ లేకపోతే ఉన్నత స్థాయి ఉద్యోగులు కానీ ఉంటుంది. అలా చట్టంలో లేకుండా రికమెండేషన్ చేస్తే అటువంటి రికమెండేషన్స్కి ఎటువంటి విలువ ఉండదు. వాటిని పాటించాల్సిన అవసరం ఆ కింద స్థాయి ఉద్యోగులకు కానీ లేదా ఆ ఉన్నత స్థాయి ఉద్యోగులు కానీ, అంటే కేసు ముందు చెప్పిన రెండు కేసుల్లో రాజకీయ నాయకులు చెప్పినప్పుడు పై స్థాయి వాళ్ళు, పై స్థాయి వాళ్ళు చెప్పినప్పుడు కింద స్థాయి వాళ్ళు వినాల్సిన అవసరం లేదు. దీనికి ఒక ఉదాహరణ చూసినప్పుడు <clears throat> mines డిపార్ట్మెంట్కి ఒక అప్లికేషన్ మనకు ఏదైనా ఒక మైన్ తవ్వటానికి, గనులు తవ్వటానికి ఎవరికి లైసెన్స్ ఇవ్వాలి అంటే చట్టంలో ఏముంటుందంటే ఎవరు ముందు వస్తే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, ఆ అప్లికేషన్ని పరిశీలించి అతనికి అన్ని అర్హతలు ఉంటే అతనికి ఇవ్వాలి, ఎవరు ముందు వస్తే వాళ్ళకి. ఇట్లా ఒక దాంట్లో ముందు వచ్చిన అతనికి ఇవ్వకుండా తర్వాత అప్లికేషన్ పెట్టుకున్న అతనికి ఇస్తే దానికి కారణం ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్లు రికమెండేషన్స్ అతనికి రెండో అతనికి చేసినాయి, మొదటి అతనికి చేయలేదు, కాబట్టి మేము రెండో అతనికే లైసెన్స్ ఇస్తాము అని చెప్తే దాన్ని హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే 2013లో హైకోర్టు ఏం చెప్పిందంటే అసలు ఏ చట్టంలో ఉందని ఇలాంటి రికమెండేషన్లు సిఫార్సులు చేశారు, చట్టంలో లేకుండా రికమెండేషన్లు సిఫార్సులు చేస్తే దానికి విలువ ఉండదు కాబట్టి మిగతా వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈ విషయమై వాళ్ళు ఏం చెప్పారంటే హైకోర్టు వాళ్ళు ఇద్దరు డివిజన్ బెంచ్ చేశారు. డివిజన్ బెంచ్ అది ప్రభుత్వం చీఫ్ సెక్రటరీకి డైరెక్షన్ కూడా ఇచ్చారు, ఏ డిపార్ట్మెంట్కైనా సరే మీరు ఒక సర్క్యులర్ ఇవ్వండి, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇంకొకళ్ళకి ఎవరికి కూడా రికమెండేషన్స్ చేయాల్సిన అవసరం లేదు చట్టంలో లేకపోతే. అలాగే వాళ్ళకి ఎవరైనా మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు రికమెండేషన్స్ చేస్తే వాటిని పాటించాల్సిన అవసరం లేదు అన్లెస్ చట్టంలో ఉంటే తప్ప. ఇలాంటి సర్క్యులర్ జారీ చేసి అన్ని డిపార్ట్మెంట్లకి సరఫరా చేయండి అని చెప్పి కూడా ఈ కేసులో జారీ చేయడం జరిగింది.